మొత్తం ఆప్షన్ త్రీ పేర్లలో నూట నల వెయ్యిన్ని నలభై రెండు మంది ఆప్షన్ త్రీ కాంట్రాక్టర్లని తయారు చేశారు ఈ పెద్ద మనుషులు. వరుస పెట్టి పేర్లు రాసుకుంటూ పోయినారు, వెయ్యిన్ని నలభై రెండు మంది. ఆ అగ్రిమెంటు వాళ్ళ చేత, ఆ హౌస్ ఓనర్ చేత యాక్సెప్టెన్స్ సంతకాలు పెట్టించుకున్నారు. ఇక్కడ పద్మావతి మీరు వచ్చి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, ఇది చూసి మీరు షిండేపల్లి ఏదో లేఅవుట్ అంట, బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, మీరు ఈ ఇంగ్లీష్లో ఫిలప్ చేసి ఉండే అన్నీ చూడండి. ఇక్కడ ఆ పద్మావతి సంతకం చూడండి, ఏం తేడా లేదు, వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. బెనిఫిషరీస్ లబ్ధిదారుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు. వినాయక చవితి ఆశ్చర్యం ఏంటంటే మొన్న వినాయక చవితి ఆగస్టు పదిహేను రోజు పదిహేనో తేదీ కూడా బిల్లులు చెల్లించారు. ఆగస్టు పదిహేను వినాయక చవితి కూడా దాదాపు సరే బోయల జనార్దన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించారు. మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించారు. ఇక్కడ మీరు ఒకసారి చూసారంటే బోయిళ్ల కంపెనీకి సిమెంట్ నూట పది కోట్లు, క్యాష్ బోయిళ్ల జనార్దన్ రెడ్డి క్యాష్ ఆరు వందల అరవై ఆరు కోట్లు, సిమెంట్ నూట పది కోట్లు, స్టీలు నూట యాభై రెండు కోట్లు, శాండ్ పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, మొత్తం తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు కోట్లు పే చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై ఐదు కోట్లు బోయిళ్ళకి పే చేసి పే చేశారు. ఇక్కడ రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మాజీ ఎమ్మెల్యేకి క్యాష్ రెండు రెండు వందల తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు, సిమెంటు ముప్పై ఎనిమిది కోట్లు, స్టీలు ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, శాండ్ ఏడు కోట్ల అరవై లక్షలు, మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు.